ఈ సైట్ వచ్చేసి వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి జస్ట్ 3 కిలోమీటర్లు, ఎగ్జాక్ట్లీ 3 కిలోమీటరు డాంబర్ రోడ్కే. ఇది కూడా మళ్ళీ డాంబర్ రోడ్డు. మనకి ఈ చెట్టు, చిన్న చెట్టు అవతల నుండి ఉందండి. దాదాపుగా 200, 150 నుంచి 200 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. 2.5 ఎకరాలు ఇది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. వాటర్ ఏరియా మళ్ళీ ఇక్కడ. మళ్ళీ ఇక్కడ ఆ పోల్ అక్కడ వరకు చూడండి, మొత్తం చుట్టుపక్కల అన్ని పొలాలే. చాలా బాగుంది సైట్ అయితే. ఇది ఏంటిదని అంటే ఇట్లా స్ట్రైట్గా పోయి మళ్ళా ఆ పైన అటు రైట్ తిరిగింది అన్నట్టు. కానీ బాగుంటుంది సైట్ అయితే, చాలా బాగుంటుంది. మనకు హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండ్. 2.5 ఎకరాలు అండి ఇది. కంప్లీట్గా అంటే రోడ్ ఫేసింగ్ ఉంది, BT road facing, pure red soil ఇది. మనకు జనగాం జిల్లా వస్తుంది, జనగాం మండలం వస్తుంది, జనగామ రిజిస్ట్రేషన్ వస్తుందండి ఈ సైటు. చుట్టూ పోల్స్ బౌండరీస్ అయితే ఫిక్స్ చేసిందండి, మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసింది. ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇది బాగానే ఉంది, రోడ్ ఫేసింగ్ అయితే బాగుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. మనకు ఆ పైన వచ్చేసి అటు రైట్ తిరిగింది, అంటే ఎల్ షేప్లో వస్తుంది. సరౌండింగ్ మొత్తం బౌండరీస్ ఫిక్స్ అయినాయి. జనగాం జిల్లాకు వచ్చేసి జనగాం డిస్టిక్ 7 కిలోమీటర్స్. 7 కూడా ఉండదు, ఇంకా కొంచెం తక్కువనే ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. అంటే ఇక్కడ మనకు వాటర్ ఏరియా అండి ఇది. అంటే గ్రౌండ్ వాటర్ అయితే ఉంది, ఇందులో బోర్ లేదు, బోర్ వేసుకోవాలి. హైదరాబాద్కి వచ్చేసి మనకు 80 లోపే వస్తుంది. 80 వేసుకోండి, ఉప్పల్ నుండి 80 వస్తుంది, 80 కిలోమీటర్స్. ఇలానే స్ట్రేట్ ఇక్కడ పైన తిరిగింది అన్నట్టు. ఇది ఈ పోల్స్ ఉన్నాయి కదా, నేను స్ట్రేట్ వెనకాల వేప చెట్టు బౌండరీ అది. అలాగే మళ్ళీ ఇటు సైడ్ పోల్స్ ఉన్నాయండి, మన స్టోన్ పిల్లర్స్ ఫిక్స్ చేసి ఉన్నాయి.